హాయ్ అందరికీ, welcome to Ammu Chinnu Vantillu. నా పేరు మాధురి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. ఇది శ్రావణ శుక్రవారం అంటే వరలక్ష్మి వ్రతం రోజు షూట్ చేసిన వీడియో. ఆ రోజు ఇట్లా చక్కగా చీర అయితే కట్టుకొని పూజ చేసుకున్నాను. ఆ రోజు పిల్లలకి స్కూల్ అయితే ఉండిందనమాట. ఎప్పుడు వరలక్ష్మి వ్రతంకి హాలిడే ఏమి ఇవ్వర్లేండి. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడే ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకున్నాను అనమాట. బండలు తుడుచుకొని బయట కసువు చిమ్మేసుకొని ముగ్గు పెట్టేసుకున్నాను, సౌభాగ్య నీళ్ళు చల్లుకొని. ఇంకా ఆ తర్వాత పిల్లలకి టిఫిన్ చేశాను. తర్వాత ఇంకా లంచ్లో కూడా చేసి పంపించేసాను అనమాట. ఏం అంటే దోశ వేసింటి, దోశనే బాక్స్కి కూడా ఇచ్చి పంపించేసాను. మళ్ళీ సపరేట్గా అన్నం ఎందుకని అన్ని వంటలు చేయడం అని దోశ టిఫిన్కి దోశ చేసింటి, దోశని బాక్స్కి కూడా పెట్టించి పంపించేసినాను. ఇంకా పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టొచ్చిన తర్వాత ఇంకా నేను కూడా స్నానం చేసేసి, ఇంకా లేట్ అయిపోతుంది అప్పటికే అని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే స్నానం చేసి వచ్చిన తర్వాత గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని పసుపు కుంకుమ పెట్టేసుకొని గ్యాస్ స్టవ్కి, తర్వాత ఇంకా బియ్యం కడిగి పెట్టుకున్నాను. సర్వకు కూడా పసుపు కుంకుమ అంటించి స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను అన్నంకి. అంటే దేవుడికి చేసేటివి కదా, అందుకే అట్లా పసుపు కుంకుమ అంటించి దేవునికి దండం పెట్టేసుకొని అయితే పెట్టేసుకున్నాను. పులిహోర, పెరుగన్నం, తీపన్నం చేద్దాం అనుకున్నాను. ఇంకా తర్వాత దేవుడి సామాన్లు అయితే క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసే లోపల అన్నం అయితే అయిపోయింది. ఆ ఒక్క అన్నంతోనే నేను ఇంకా మూడు చేసేసుకున్నాను అనమాట. సపరేట్ సపరేట్ చేయకుండా. చిత్రాన్నం చెప్పాను కదా, పెరుగన్నం, తీపన్నం అని. ఆ అన్నంలోనే కొద్ది కొద్దిగా అన్నం తీసేసుకొని చేసుకున్నాను అనమాట. చూడండి, అదే అన్నం పరమాన్నంకి పెట్టే తీపన్నంకి పెట్టేసుకున్న, చిత్రాన్నం కూడా చేసుకున్నా. ఇంకా రాత్రి పాలు తోడు పెట్టేసి పెట్టింటే ఇంకా పెరిగేసి దద్దోజనం కూడా చేసేసుకుంటాను. ఇంకా వంట అయిపోయిన తర్వాతనే పూజకు కూర్చుందాం అనుకున్నాను. ఇంకా పండగలప్పుడు ఎప్పుడైనా నేను ఇంతే, వంట అయిపోయిన తర్వాతనే ఇంకా దేవుడి దగ్గర కూర్చుంటాను అనమాట. ఇంకా మాటికి లేయకుండా ఉంటుందన్నమాట. ఒక పని పూర్తి అయిపోయింది, ఇంకో పని మీద కూర్చుంటే ఇంకా ఏముండదు. లేకపోతే పూజ చేసుకుంటా వంట చేసుకుంటుంటే వంట మీద ఏ పొయ్యి మీద పెట్టింది ఏవో ఒకటి మాడిపోవడం అట్లా జరుగుతూ ఉంటాయి, మనకి ఇంకా టెన్షన్గా ఉంటుంది. అట్లా లేకుండా ఫస్ట్ అయితే వంట చేసేసుకుంటాను, ఆ తర్వాత ఇంకా పూజకైతే కూర్చుంటాను. ఇంకా వంట అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి పటాలు క్లీన్ చేసుకొని, జమ్ములమ్మ కుండ కూడా కడిగేసుకొని, సున్నం పూసుకొని, పసుపు నామాలు కుంకుమ నామాలు అన్నీ పెట్టేసుకొని, పూలు చుట్టి కంకణాలు కట్టేసుకొని అన్నీ పెట్టేసుకున్న. షూ వీడియో షూట్ చేయలేదన్నమాట. ఇంకా అప్పటికే లేట్ అయిపోతుంది వీడియో షూట్ చేసుకుంటూ, అంటే ఇంకా మా అంటే వీడియోలో పడుతుందా లేదా అని చూసుకుంటూ ఉండాలంటే ఇంకా లేట్ అయిపోతుందని ఇంకా నేనైతే షూట్ చేయలేదన్నమాట.
ఇంకా పూలు పెట్టే కాడ నుంచి షూట్ చేసినాను. కలసం పెట్టడం నేను ఇది సెకండ్ టైం అనమాట. నాకు ఎట్లా పెడతారని కూడా తెలియదు, యూట్యూబ్లో చూసే పెట్టుకుంటున్నాను. అంటే లాస్ట్ టైం పెట్టాను, ఇది సెకండ్ టైము. అంటే ఇన్ని రోజులు ఎందుకు పెట్టలేదంటే మా అత్త ఏం చెప్పలేదన్నమాట. మా అత్త వాళ్ళ అత్త పెట్టుకుందంట, అప్పుడు పెట్టేదంట దీపావళికి అట్లా. ఇంకా సరే మా ఈ కలసం చెంబు కూడా మా అత్త తెచ్చారు. కాశీకి వెళ్ళింది లాస్ట్ టైము, అప్పుడు కాశీ నుంచి తెచ్చింది, కలసం పెట్టడానికనే తెచ్చిందంట. తెచ్చిన తర్వాత కాశీ నుంచి వచ్చిన తర్వాత ఈ కలసము ఆ ప్లేటు ఇచ్చి, కలసం చెంబు పెట్టమ్మ దీపావళికి అట్లా అంటే, సర్లే ఇంకా వరలక్ష్మి వ్రతం కూడా పెట్టుకుంటారు కదా అని ఇంకా నేను లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతంకి స్టార్ట్ చేశాను కలసం పెట్టడం. ఆ తర్వాత దీపావళికి కూడా పెట్టుకున్నాం. మళ్ళీ ఇది సెకండ్ టైం అనమాట. అంటే మా అత్త వాళ్ళ అత్త పెట్టేదంట. నా పెళ్ళైనాక ఎప్పుడు నేను పెట్టలేదు, మా అత్త పెట్టంగా కూడా నేను చూడలేదు. సరేలే పెట్టుకుంటే మంచిది కదా అని నేను ఇంకా మా అత్త చెప్పగానే పెట్టుకున్నాను అనమాట లాస్ట్ టైము. ఇంకా మళ్ళీ ఈసారి కూడా పెట్టుకుంటున్నాను. కలసం ఎలా పెట్టాలో కూడా నాకు తెలియదు అనమాట. యూట్యూబ్లో చూసి ఎవరు వేరే వాళ్ళని అడిగి తెలుసుకొని అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు కదా, నన్ను చూసి తప్పుగా చేస్తున్నావు అని అనకండి. అంటే నాకు తెలియదు కాబట్టి ఒకవేళ ఇందులో ఏదన్నా తప్పు ఉంటే ఇది తప్పు అని చెప్పండి, నేను తెలుసుకుంటాను. ఎందుకంటే తెలియనిది తెలుసుకోవడంలో తప్పేం లేదు కదా. తప్పుంటే మాత్రం ఖచ్చితంగా ఇలా కాదు ఇలా అని చెప్పండి, నేను తెలుసుకుంటాను. టెంకాయకైతే ఊరికే అలా పసుపు బొట్టు కుంకుమ బొట్టు పెట్టానన్నమాట. అలా కాకుండా తిలకం బొట్టు, అదే పెళ్లి కూతుర్లకి తిలకం బొట్టు పెడతారు కదా, అలా పెడతారంట. ఏమో నాకు తెలియదు, అందుకే ఇంకా ఊరికే పసుపు బొట్టు కుంకుమ బొట్టు అలా పెట్టేసి ఇంకా పైన జాకెట్ ముక్క, తర్వాత ఇంకా పసుపు కుంకుమ ముక్కుని వేసేసి ఇంకా పూలు పెట్టేసుకొని నా దగ్గర ఉన్న నా చిన్న నెక్లెస్ ఉంది అది పెట్టేసుకున్నా అనమాట. నిన్న బజార్కి వెళ్ళాను అరిటాకులు తెచ్చుకుందామని, ఎక్కడా లేదు, పెట్టలేదు. ఇంకా మామిడాకులు ఉంటే మామిడాకులు తెచ్చుకున్నాను. ఇంకా అంగట్లో ఇస్తరాకైతే తెచ్చుకున్నాను, ఒక్క ఇస్తరే తెచ్చుకున్నాను. ఆ ఇస్తర్నే ఇంకా వాటికి పుల్లలు చెక్కింటారు కదా, అవి తీసేసి ఆ ఒక్క ఇస్తర్నే రెండు ఇస్తర్లుగా చేసేసి నేను చేసుకున్న పులిహోర, పెరుగన్నం, అలాగే తీపన్నం ఇంకా అమ్మవారికి పెట్టేసి దేవుణ్ణి అయితే ముక్కేసుకొని టెంకాయ కొట్టేసుకున్నాను. ఏదైనా తప్పు ఉంటే నువ్వే క్షమించమ్మా, ఈసారి తెలుసుకొని ఇంకా బాగా చేసుకుంటానని చెప్పేసి దండం పెట్టేసుకున్నాను అనమాట. అమ్మవారికి అష్టోత్తరాలు అవన్నీ చదువుకుంటారంట కదా, ఇంకా నాకు అవన్నీ ఏమీ రావు. రాకపోయినా బుక్ పెట్టుకొని చదువుకోవచ్చంట. ఇంకా నా దగ్గర బుక్ అలాంటివి ఏమీ లేదు. ఇంకా ఇది సెకండ్ టైమే కదా, ఒక్కొక్కటిగా తెలుసుకుంటున్నాను. ఇంకా థర్డ్ టైం అయితే బుక్ తెచ్చేసుకొని చక్కగా చేసుకుంటాను. ఇందులో ఏదైనా చెప్తున్నా కదా, ఇందులో ఏదైనా తప్పు ఉంటే క్షమించండి, ఇలా కాదు ఇలా అని చెప్పండి, కామెంట్ చేయండి, సరేనా? నేను ఆ రోజు చాలా ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నాను. మనసుకు కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది.
నిజంగా చెప్తున్నా, ఎలా చేసుకున్నా కానీ అమ్మవారు మనల్ని కటాక్షిస్తుంది. ఏం అలా చేయాలా ఇలా చేయాలా అని ఏముండదు, అన్నీ ఆమె చూసుకుంటుంది. మనకి ఏదైనా తెలియకపోయినా తానే తెలిసేలా చేస్తుంది కూడా అని నేను అనుకుంటున్నా. కొన్ని కొన్ని విషయాల్లో నాకు అలా జరిగింది కూడా. ఇంకా ఆ రోజు సాయంకాలం మళ్ళీ ఇంకా శనగలు పెట్టి దీపరాజన అయితే చేసుకున్నాను. మా ఇంటి దగ్గర చాలామంది నన్ను పసుపు కుంకుమ తీసుకోవడానికి పిలిచారనమాట. వెళ్ళొచ్చాను. నేనైతే ఎవ్వరికి ఇవ్వలేదండి, మా ఇంట్లో అలవాటు లేదు, ఎవ ఎప్పుడు ఇవ్వలేదు కాబట్టి నేనైతే ఎవరికి ఇవ్వలేదు. మా ఇంట్లో పాపకు ఒకటి ఇచ్చాను, తర్వాత అత్తకి తాంబూలం ఇచ్చి కాళ్ళు ముక్కున్నాను, ఇంకంతే. నేనైతే ఎవ్వరికి ఇవ్వకుండా నేనే అందరి ఇండ్లకి వెళ్ళి తాంబూలం తెచ్చుకున్నాను. ఎందుకో ఏదోలా అనిపించింది. ఏదన్నా తప్పు ఉంటే నువ్వే క్షమించమ్మా అని ఆమెకే వదిలేశాను. ఇంకా తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఇస్తర అయితే తీసుకొని తిన్నాను అమ్మవారిది ఒకటి. ఇంకా ఇంకొక ఇస్తర అయితే పిల్లలకి పెట్టేశాను, సాయంకాలం వచ్చిన తర్వాత తింటారని. ఇదేనండి నా వరలక్ష్మి వ్రతం రోజు వ్లాగ్. నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.